రాష్ట్ర ప్రభుత్వము తర్జన భర్జన చేసి బీసీలకు ఇచ్చిన మాట ఎట్లయినా నింపుకోలేము, కనీసము అందులో రాజకీయ లబ్ధి అయినా పొందాము పొందుదాము అని చెప్పేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లో బీసీ రిజర్వేషన్లో పది శాతం రిజర్వేషన్లు ముస్లిమ్స్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది నాయకులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, బీసీ సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నారు. నలభై రెండు శాతంలో ఇచ్చినటువంటి ఒక పది శాతం ముస్లిమ్స్కి ఇస్తే చివరికి ఓబీసీలకు మిగిలేది కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ అందరూ కూడా ఎక్కువ ఉన్నారు, ఎంత విలేకరులు మీకు కొద్దిగా మీరు చూడండి. హైదరాబాద్ నగరంలో యాభై శాతం బీసీ సీట్లు ఉన్నాయి, ఏది జిహెచ్ఎంసీలో, అందులో యాభై సీట్లు ఉన్నాయి, ముప్పై ఐదు సీట్లు దాంట్లో ముస్లిమ్స్కి ఇచ్చారు ఓబీసీ కింద మజ్లిస్ వాళ్ళకు. మళ్ళీ మస్లి మజ్లిస్ సంబంధించినటువంటి క్యాండిడేట్లు ఓబీసీ సీట్లలో గెలిచి ఆ సీటు మామూలుగా రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఇవ్వకపోతే దాంట్లో ఒక గౌడ్ సోదరుడు, పద్మశాలి సోదరుడు, యాదవ్ సోదరుడు, ఇంకే సోదరుడు గెలిచేవాళ్ళు. కానీ దాంతోనే ఏమైంది, హైదరాబాద్లో ముప్పై ఐదు సీట్లలో బీసీలకు ప్రాతినిధ్యం తగ్గింది. ఇది మీ పదే పదే చెప్తా ఉన్నాం, అప్పుడు చెప్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆ రోజు మండల కమిషన్లో కూడా ఇరవై ఏడు శాతం ఏదో ఇయ్యమన్నప్పుడు దాన్ని భారతీయ జనతా సపోర్ట్ చేసింది. మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి యొక్క ప్రభుత్వానికి ఆ రోజు మేము మద్దతు పలికినాము. కానీ మండల్ కమిషన్ రిపోర్ట్ తర్వాత కోర్టుకు పోయిన తర్వాత మళ్ళీ ఆ యాభై శాతం అవన్నీ అయిపోయిన తర్వాత దాంట్లో ఇప్పుడు మళ్ళీ నాలుగు శాతం పర్సంటేజ్ రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ముస్లిమ్స్కి ఇవ్వడం జరిగింది. ప్రతిసారి కూడా ఓబీసీలకు జరిగేటటువంటి న్యాయం అప్పుడు ఈ యొక్క ముస్లిం రిజర్వేషన్లు వచ్చి వాళ్లకు నష్టం జరుగుతూ ఉన్నది, బీసీలకు నష్టం జరుగుతుంది. అదే భారతీయ జనతా పార్టీ పదే పదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మాట్లాడుతా ఉన్నారు, వాళ్ళ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే భారతీయ జనతా పార్టీ దీనికి ఒప్పుకోవట్లేదని, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుంది వాళ్ళు వాళ్ళు మాట్లాడతాం. అసలు బీఆర్ఎస్ పార్టీకు మాట్లాడే హక్కే లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు వారు వచ్చినప్పుడు వారు ఏమన్నారు, నేను యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు. కానీ తర్వాత ఏమన్నాడు, సుప్రీంకోర్టులో కేసు ఉంది నేను ఇవ్వలేను అని మళ్ళీ ఇరవై ఎనిమిది శాతానికి వారు కుదించారు. మరి అప్పుడు వాళ్ళు మాట్లాడితే అదే చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చేయలేక భారతీయ జనతా పార్టీ మీద వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
బీసీ రిజర్వేషన్ సంబంధించిన దాంట్లో భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తుంది, మీరు మతపరమైనటువంటి రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు మీకు ఇచ్చే అధికారం లేదు, మీరు ఇవ్వకూడదు. ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చినప్పుడు బీజేపీ సపోర్ట్ చేస్తుంది, అది అమలు పరిచింది, మేము దాన్ని సపోర్ట్ చేస్తాం. దానికి కావాల్సినటువంటి చట్టాలు సవరణ చేయండి, ఆర్డినెన్స్ తీసుకురండి. ఆర్డినెన్స్ సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కాపీ ఇంతవరకు మాకేం చూపెట్టలేదు, ఇప్పుడు ఏం చేస్తారనేది ఆర్డినెన్స్ చూపెట్టి ఇది మేము చేస్తున్నామని చెప్పి చెప్పండి. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఓబీసీలకు పక్షాన ఉంటుంది, వారికి న్యాయం జరిగే వరకు వారితో మీకు కలిసి ఉంటామని చెప్పేసి కూడా మీ ద్వారా నేను ఈ తెలంగాణ ఓబీసీ ఒక సంఘాలకు, ఓబీసీ సముదాయానికి చెప్తా ఉన్నాను. రెండో విషయం, కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేము చూస్తా ఉన్నాం. ఇంకో ఇంపార్టెంట్ విషయం, దేశవ్యాప్తంగా కూడా నిన్న పార్లమెంట్లో చర్చ జరిగింది, ఆపరేషన్ సింధూర్. మీరు ఇక్కడ ఆలోచించాల్సిన రెండు విషయాలు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా భారతదేశం ఒక సరిహద్దుల పైన మన సైనికులు వారు పోరాటం చేసి ప్రాణాలకు తెగించి భారతదేశం సరిహద్దులను కాపాడుతుంటే, పాకిస్తాన్తో పోరాడుతుంటే, ఉగ్రవాదాలతో మనం పోరాడుతుంటే, అటువంటి సమయంలో మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు నాకు అసద్ మసూద్ చెప్పాడు సర్జికల్ స్ట్రైక్ జరగలేదని చెప్పి. ఇదే కేసీఆర్ గారు తర్వాత ఏం చెప్పారు, అసలు సర్జికల్ స్ట్రైక్ చాలా చిన్న చిన్న జరిగినాయి, ఇదేం సర్జికల్ స్ట్రైక్ అన్నాడు. ఆ రోజు ఊరిలో జరిగిన తర్వాత ఊరి ఊరి సర్జికల్ స్ట్రైక్లో ఆ రోజు భారతదేశము పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో అనేకమైనటువంటి యొక్క ఏదైతే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి యొక్క స్థావరాలని కూలగొట్టింది. కానీ అక్కడ కేసీఆర్ గారు ఆ రోజు ఎగతాళి చేశారు, ఇదేమి ఇదని. మొన్న ఆపరేషన్ సింధూర్లో అక్కడ పాకిస్తాన్ దీంట్లో మనం ఏదైతే ఉగ్రవాదుల స్థావరాన్ని మనం కూల్చి తొమ్మిది స్థావరాలు కూల్చి అన్ని లైవ్ చూపెట్టేసిన తర్వాత తర్వాత దీని మీద ఇప్పుడు పాకిస్తాన్ మద్దతుగా పలుకుతూ మాట్లాడుతుంది ఈరోజు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. చాలా బాధ అనిపిస్తుంది. ఏ సైనికులైతే మీకు ప్రూఫ్తో చూపెట్టారు మీరు చేశాని, వాళ్ళు అనేది మీరు ఏం చేశారని చెప్తున్నారు. భారతదేశము తొమ్మిది స్థావరాల్ని మీకు కూలగొట్టడంతో పాటు ఈరోజు పార్లమెంట్లో స్పష్టంగా హోమ్ మినిస్టర్ గారు, డిఫెన్స్ మినిస్టర్ చెప్పడం జరిగింది. చాలా ఒక ఎయిర్ బేసెస్ పాకిస్తాన్లో అక్కడ కూలగొట్టడం జరిగింది. కిరాణా కిరాణా కానీ, లాహోర్ కానీ, రావల్పిండి కానీ ఈ ఎయిర్ బేస్ అన్నీ కూడా మనం అటాక్ చేసినాం. కాకపోతే ఆ రోజు మన యుద్ధం అనేది మన ఏం కాదు, ఆ స్థావరాలు ఉగ్ర స్థావరాలని మనం ధ్వంసం చేయడం, దాన్ని మనం సక్సెస్ అయినాం. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ దాన్ని నమ్మకపోతే ఇంకా పాకిస్తాన్ భాష మాట్లాడతా అంటే ఆ భాషకు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంటే వీళ్ళిద్దరు దోస్తాన్ని ఎంత దూరం పోయిందంటే దేశ వ్యతిరేకంగా ఏదున్నా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి వస్తుంది. బీజేపీ వ్యతిరేకంగా కలిసి అంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ దేశానికి సంబంధించినటువంటి ఒక ఏవైతే దేశం ఒక సురక్ష సంబంధించింది, దేశ భద్రత సంబంధించిన దాంట్లో ఏ పార్టీ అయినా దాన్ని ఎదిరిస్తే మేము చెప్తా ఉన్నాము, దాన్ని భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఈ రోజు గతంలో మాట్లాడిన బీఆర్ఎస్ మాట్లాడినటువంటి భాష ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది.
ఆపరేషన్ సింధూరు చుట్పుటికి లడాయి అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే గారు చెప్తే దాన్ని ఖండించలేని బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఈ సర్జికల్ స్ట్రైక్ జరగలేదని చెప్పి మాట మాట్లాడితే అదే భాష ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ మాట్లాడుతూ ఉంది. ఈ ఇద్దరు కూడా ఈరోజు దేశానికి ఏదైతే మేలు చేయాలో చేయట్లేదు. ఇద్దరు కూడా కలిసి బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దేశ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. నేను ఈ రెండు ఏదైతే అంశాలు అయితే ఉన్నాయో దేశాన్ని ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒకవైపు ఆపరేషన్ సింధూర్, రెండో వైపు బీసీ రిజర్వేషన్లు, రెండిట్లో కూడా కాంగ్రెస్ ఒకవైపు ఓబీసీలకు మోసం చేస్తుంటే ఇంకోవైపు దేశానికి మోసం చేస్తుందని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తాను.
సార్, బీసీలకి రాబోయే ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో ఏమైనా
మేము చెప్తా ఉన్నాము, ఒకవేళ వీళ్ళు చట్టం తేకున్నా కూడా బీసీలకు ఉన్నటువంటి ఒక పాపులేషన్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉందో అంతకన్నా ఎక్కువ బీసీలకు సీటు బీజేపీ ఇస్తుంది, బీజేపీ ఇస్తుంది, బీ బీసీలకు పెద్దపీఠం ఇస్తుంది.
పక్కా మీరు మాటిస్తారండి?
ఇక్కడ నేను ప్రెసిడెంట్ కదా, నీ పార్టీ ప్రెసిడెంట్గా చెప్తా ఉన్నాను,
అంటే ఇప్పటికే బీసీలు అన్యాయం అయిపోయారు.
నేను అందుకే చెప్తున్నాను. బీసీకి అన్యాయం చేసింది ఎవరు? అధికారంలో ఉన్నది కాంగ్రెస్, అందులో అధికారంలో ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్. బీజేపీకి అధికారంలో ఇవ్వండి, బీసీలకు న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ఆస్కార్ అవార్డు తెచ్చుకున్నాడు కదా, చేయమని రాదు, వద్దనేది ఎవరు? ముందు ఎనిమిది మంది ఎంపీలను ఇమ్మని రాదని మంత్రులను. ఏ మంత్రి ముందుకొచ్చి రాజీనామా చేసి బీసీలకు ఇచ్చినాక నీకు ఆస్కార్ అవార్డు ఇస్తాం, మేమే సన్మానాలు చేస్తాం. ముందు నీ దగ్గర ఉన్న పది పర్సెంట్ ఉన్నటువంటి ఓసీలకేమో ఎనిమిది మంది మంత్రులు ఉంటారు. అరవై నాలుగు పాయింట్ యాభై ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ ఉన్న బీసీలకు ఎంత మంత్రులు ఉన్నారంటే ముగ్గురు ఉన్నారు కదా. అన్యాయం ఎవరు చేస్తున్నాడు? యాభై నాలుగు సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. నువ్వు సృష్టించినావు కులాలు, సిగ్గుండదు మాట్లాడడానికి. ఈ రేపు బీసీలకి గిరిజనులు పదకొండు పర్సెంట్ ఉన్నారు ఇద్దరి. నువ్వన్న దాని ప్రకారం పర్సెంట్ ప్రకారం ఇయ్యవా? ముందు ఆ మొగడెవరో ముందుకొచ్చి రాజీనామా చేసేటోడు ఓసీల వాళ్ళని అడుగుమను. ఒక అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తున్నాడు, ఏం జరిగినా బీసీలకు పెద్దపీట వేసేది బీజేపీ పార్టీ. ఒక రాష్ట్ర అధ్యక్షుడు చెప్పినాక మనం అనుమానపడవలసిన అవసరం లేదు.
Okay, thank you. సరే, thank you very much.
Yellandu bar association
అవును, నేను చెప్పాను, కమ్యూనిస్టులు ఉన్నటువంటి కార్యకర్తలు చాలామంది బీజేపీలో చేరుతున్నారు, చేరారు. గతంలో ఖమ్మం జిల్లాలో ఖమ్మం హెడ్ క్వార్టర్స్లో అటువంటి ఒక కార్యకర్తని తప్పుడు కేసు పెడితే ఆ కార్యకర్త ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. అని పేరేంది?
సాయి గణేష్.
సాయి సాయి గణేష్.
సాయి గణేష్.
సాయి గణేష్ అనే వ్యక్తి గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో ఉండే, బీజేపీలో చేరిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ నాయకులు అతని మీద కేసులు పెడతా ఉంటే పోలీసులతోనే ఈరోజు వాళ్ళ మీద ఒత్తిడి చేస్తూ ఉంటే తట్టుకోలేక అతను సూసైడ్ చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అంతేకాకుండా వెస్ట్ బెంగాల్లో కూడా నేను ఇంతకు చెప్పాను, చాలామంది సిపిఎం కింద లోవర్ క్యాడర్ బీజేపీ చేరింది. కాబట్టి ఖమ్మం జిల్లాలో కూడా ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా కమ్యూనిస్టులు చిన్న కింద క్యాడర్ అంతా కూడా సిపిఎం క్యాడర్, బేసిక్గా మీ కమ్యూనిస్ట్ అంటే మన నెక్స్ట్ లెటర్ క్యాడర్ కాదు, సిపిఎం క్యాడరు మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. చాలామంది మా నాయకుల దగ్గరకు వచ్చి పార్టీలో చేరుతా అంటున్నారు. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు నేను నా పర్యటన కూడా నేను మొట్టమొదటిగా నేను గెలిచిన తర్వాత మన నియామకం అయిన తర్వాత ప్రెసిడెంట్గా నల్గొండ, మహబూబ్ నగర్, ఖమ్మం పెట్టుకున్నాను. ఈ దక్షిణ తెలంగాణ ఇక్కడ బీజేపీని బలోపేతం చేయడానికి నా ధ్యేయంతో ఇక్కడికి వచ్చాను. అందుకనే ఈరోజు ఖమ్మం జిల్లా ఇంతకుముందు మా కమ్యూనిస్టులు మా అడ్డా మా అడ్డా అనుకునేవాడిని ఈ ఖమ్మం గడ్డని బీజేపీ గడ్డ అడ్డాగా మారుస్తామని చెప్పి మా ఒక మా ఒక ధ్యేయము, అది తప్పకుండా చేస్తాం మేము.
ఇప్పుడు బీజేపీ అడ్డా, బీజేపీ అడ్డా అడ్డా. మా బాబులో పిలిపించిన
సార్ ఒకటి సార్
మహబూబాబాద్లో కూడా ఈరోజు మేము మా మీటింగ్స్ ఉన్నాయి, అక్కడ కూడా పెద్ద మీటింగ్ జరుగుతుంది.
ఇవాళ ఆఫీస్ చాలా పెద్ద జైన్
మీరు చూడండి ఎంత పెద్ద ఉత్సాహం ఉన్నది, ఎంత మంచి స్పందన వస్తుంది ప్రజల నుంచి వస్తుంది, కార్యకర్తలు ప్రజల మొత్తం చూస్తుంది.
జైన్ జైనింగ్స్ కూడా
సార్ ఒకటి సార్ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓకే కాదనట్లేదు. కానీ జర్నలిస్టులకి చాలా అన్యాయం జరుగుతుంది, అక్రమాల కేసులు బనాయిస్తున్నారు. ఒకటి, మీరు కేంద్రంలో ఉన్నారు, మాకు ఇళ్ల స్థలాలు కానీ మాకు రావాల్సినటువంటి రాక మేము చాలా సతమతం అయిపోయి మేమంటూ ఒక ఇది ఇల్లు గుర్తింపు లేకుండా అయిపోతుంది.
కరెక్ట్.
అంటే మేము ఒక ఫోర్త్ ఎస్టేట్లో ఉండి కూడా మా అంటూ బాధ అనేది ఎవరు రావట్లేదు.
నేను ఒక మీ మీ ఒకటి ఇది మీడియా కోసం కాదు, రాజకీయ సంబంధం కాదు.
దీనికి మీ స్పందన ఒకటి సార్, రైల్వే పాసులు కూడా తీసేశారు.
నేను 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 రైల్వే పాస్ తీసేది నాకు నాకు చెప్పారు. అది నేను దాని విషయం రైల్వే మినిస్టర్ మాట్లాడతాను. మాకు నాకు తెలియదు, మొన్న చెప్పారు, మన మీ వాళ్ళే చెప్పారు. నేను ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు నాలుగు సంవత్సరాల సభ్యునిగా ఉన్నా. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మీ అందరూ తెలుసు, స్టాట్యూటరీ బాడీ అది. మార్కండేయ కట్జు గారు చైర్మన్ ఉన్నప్పుడు, ఇప్పుడున్న చంద్రమౌళీశ్వర్ గారు వారు చైర్మన్గా ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు వారి దగ్గర, రెండు సంవత్సరాలు వీళ్ళ దగ్గర పనిచేశాను. ఎంతోమంది స్క్రైబ్స్ అంటే స్ట్రింగర్తో సహా రిపోర్టర్స్ని చాలామంది తెలంగాణ, ఆంధ్రాలో వాళ్ళ మీద అత్యాచారం జరిగితే, అన్యాయం జరిగితే, మర్డర్స్ చేస్తే ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ టీంలో నేనున్నాను. నేను అమర్నాథ్ గారు వారు చనిపోయారు, సీనియర్ జర్నలిస్ట్. వారు దైనిక్ దైనిక్ భాస్కర్ ఎడిటర్ ప్రశాంత్ అని ఒక నాగ్పూర్ సెంటర్. మేము అనేకమైన ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం చేసాం. మీ బాధలు మీకన్నా ఎక్కువ నాకు తెలుసు. వాళ్ళు మీ పడే ఒక యతనం అయితే, మీ మీద వచ్చే ఒత్తిడి అయితే ఏంది, అది రాజకీయ ఒత్తిడి కావచ్చు, బిజినెస్ మెన్ వచ్చిన ఒత్తిడి.